రాజమహేంద్రవరం చరిత్రలో ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే పేరెన్నిక కలిగినటువంటి థియేటర్లో రంభా ఊర్వశి మేనకా థియేటర్లో రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో రిలీజ్ కానిటువంటి చిత్రాలు కూడా మొట్టమొదటిగా ఈ కాంప్లెక్స్లో ప్రదర్శించబడినటువంటి ఖ్యాతి ఉంది. అలాంటి పిక్చర్లు ఎగ్జార్సిస్టు, అలాగే మెయింటెనెన్స్ విషయంలో కానీ థియేటర్లకు ఒక రాష్ట్రంలోనే ఒక మంచి గుర్తింపు ఉంది. సహజంగా రాజమండ్రిలో అంటే ఇప్పుడున్న పత్రికా విలేకరుల సోదరులు అందరిలో చాలామంది కొత్త వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి గతంలో రాజమండ్రి ఏంటంటే ఈ జిల్లాలో రాజమండ్రి వస్తే ఒక అజంతాకి వెళ్ళి ఒక బిర్యానీ తినాలని, ఒక ఊర్వశిలో సినిమా చూడాలని, ఒక బొమ్మన షాపింగ్కి వెళ్ళి క్లాత్ బట్టలు కొనుక్కోవాలి, ఇలాగ ఒక నానుడి ఉండేది. వారు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. వారు మేనేజ్మెంట్లో ఈ థియేటర్లు పూర్తిగా ఆధునికంగా ఇప్పుడున్నటువంటి ఆధునికంగా దీన్ని తీర్చిదిద్దేటువంటి భాగంలో వాళ్ళు మొట్టమొదటిగా రంభా థియేటర్ని 4 దశాబ్దాల కిందట SURESH ఫిల్మ్స్ ఫౌండర్ అయినటువంటి రామానాయుడు గారి చేతుల మీదుగా ఈ థియేటర్ ప్రారంభించబడింది.
నేను చేస్తానే, మీటింగ్లో ఉన్నాను, చిన్న మీటింగ్లో.
మరలా దైవికంగా వారే ఈ థియేటర్ని షేర్ చేసుకోవడం, మరలా వారి మేనేజ్మెంట్లో ఈ కాంప్లెక్స్ అంతా రావడం నిజంగా రాజమండ్రి సినీ గోయర్స్కి ఇది ఒక గొప్ప మంచి శుభసూచకం అని చెప్పి నేను తెలియజేస్తూ, ఇవాళ మనం చూస్తున్న యావత్ ప్రపంచవ్యాప్తంగా కరోనా కోవిడ్ వచ్చిన తర్వాత చలనచిత్ర రంగం అంతా కూడా చాలా తీవ్ర ఇబ్బందుల్లోకి నెట్టబడింది.
జెండా బజార్ రోడ్లో ఉంటుంది ఉప్పల్, అంటే ఎస్పెషల్లీ ఉప్పల్. అంటే ఉప్పల్ సర్వీసింగ్ సెంటర్ చేస్తారు షోరూమ్. శ్యామల థియేటర్ పక్కన పైన ఉంటుంది.
మరలా ఇండస్ట్రీ బతికి బట్ట కడతాదా లేదా అనేటువంటి పరిస్థితుల్లో శుభసూచకంగా ఈ మధ్యన అఖండ అనే సినిమా రిలీజ్ అయ్యి, లేదు ప్రేక్షకులు థియేటర్కి వచ్చే పరిస్థితి ఉందని చెప్పి గట్టిగా నిరూపించడం జరిగింది. ఇంకా తదుపరి రేపటి రోజున పుష్పతో SURESH మూవీస్ వారు రంభా థియేటర్ని ఆధునీకరించి ప్రేక్షకుల యొక్క అభిమానానికి అనుగుణంగా థియేటర్ని తీర్చిదిద్దడం జరిగింది.
ఇంకా తదుపరి అక్కడి నుంచి ఏంటంటే రాధేశ్యామ్ కానివ్వండి, భీమ్లా నాయక్ కానివ్వండి, ఆచార్య కానీ, ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో పెద్ద పెద్ద సినిమాలన్నీ కూడా కరోనా కోవిడ్ నిబంధనలకు అనుగుణంగా థియేటర్లో మాస్క్, శానిటైజేషన్స్ ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే థియేటర్ అనగానే లోపలికి వచ్చి ఒక సమూహం కూర్చుంటారు. మిగతా జాగ్రత్తలన్నీ కూడా తీసుకొని ఈ థియేటర్ని రేపటి నుంచి రంభా థియేటర్ని ప్రేక్షకులకి అందుబాటులోకి తీసుకురావడానికి SURESH ఫిలిమ్స్ వారు కొత్త లేటెస్ట్ సౌండ్ సిస్టమ్తోనూ అలాగే థియేటర్ని కొంత ఆధునీకరించడం జరిగింది. అది ప్రజలకు రేపటి రోజున Pushpa సినిమాతో అంకితం చేయబోతున్నారు. తదుపరి ఊర్వశి థియేటరు, అలాగే మేనకా థియేటర్ కూడా, అంటే ఈ థియేటర్లు కట్టి 50 సంవత్సరాలు అయినాయి, గోల్డెన్ జూబ్లీ అయిపోయింది. మరలా ప్రముఖ నిర్మాణ పంపిణీ సంస్థ, అన్ని రంగాల్లో ఉన్నటువంటి సంస్థ SURESH ఫిలిమ్స్ వారు వారి అజమాయిషిలో పూర్తిగా మిగతా థియేటర్లు కూడా రెనోవేట్ చేయడానికి చేస్తారు. ఇంకా ప్రస్తుతానికి రంభ తయారు చేశారు. అది పత్రికా విలేకరులందరికీ కూడా ఆ రంభ థియేటర్ ఆడిటోరియం అన్నీ కూడా చూపించి దానికి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. నేనైతే పత్రికా విలేకరుల సోదరులందరూ కూడా ఒక మీరు వస్తానంటే రేపటి రోజున Pushpa సినిమా 11 o'clockకి పత్రికా విలేకరులకు కూడా నేను ఇక్కడ ఈ పిక్చర్ని కూడా ఆహ్వానిస్తున్నాను. మీరు వచ్చేవాళ్ళు ఉంటే నాకు మా పిఏ ఈశ్వర్కి చెప్తే వాళ్ళందరికీ కూడా ఎవరెవరైతే వస్తున్నారో ఓన్లీ పత్రికా విలేకరుల సోదరులకి వాళ్ళందరికీ కూడా ఒక ఈ సందర్భంగా ఏం చేతనంటే ఒక చిన్న ఆఫర్ కూడా చెప్తూ మీ అందరి సహకారంతో ప్రేక్షకులకి థియేటర్ని రేపటి నుంచి అంకితం చేస్తామని చెప్పేటువంటి ఉద్దేశంతో SURESH ఫిలిమ్స్ వారు ఈ చిన్న గెట్ టుగెదర్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగిందని చెప్తూ దీనికి మీ అందరూ కూడా సహకరించి ప్రేక్షకులకి ఈ థియేటర్ని అందించడంలో మీరు కూడా షేర్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.